నమస్తే అందరికీ, మీరు చూస్తున్నది మన భాగ్యమ్మ ఫుడ్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం చాలా రుచిగా తక్కువ పదార్థాలతో సులభంగా తయారయ్యే దొండకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కూరగాయల మార్కెట్కి వెళ్ళడం కూడా కుదరలేదు, అందుకే జియో మార్ట్లో ఆర్డర్ పెట్టామండి. టమాటా ఒక కేజీ, దొండకాయ ఒక హాఫ్ కిలో ఆర్డర్ పెట్టాము. సో దొండకాయ కొన్ని పండాయి తప్ప టమాటా మాత్రం చాలా బాగుంది. చూసారు కదండి, ఈ విధంగా దొండకాయల్ని చక్రాల్లా కోసి పక్కన పెట్టేశాము. ఒక కుక్కర్లో ఈరోజు చేస్తున్నాం కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకున్నామండి. ఆయిల్ బాగా వేడైంది. దీంట్లో మనం తాలింపు గింజలు వేసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మొత్తాన్ని కూడా కలుపుకున్నామండి. తర్వాత దీంట్లో చిటపటలాడే కరివేపాకు అంటారు కదండి, ఆ విధంగా కరివేపాకు వేసాము. సో కరివేపాకు వేసిన తర్వాత కూడా దాన్ని కలుపుకున్నాం. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసాము. ఆ తర్వాత పసుపు one and half table spoon వేసాము. తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసి అది బంగారు రంగు వచ్చే వరకు కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఓకేనండి. తర్వాత దీంట్లో దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని దీంట్లో వేసుకోవాలి. దొండకాయ టమాటా కర్రీ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, దొండకాయలు వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. దొండకాయ టమాటా కర్రీ నాకైతే చాలా చాలా ఇష్టం అండి. తర్వాత బాగా పండిన టమాటా తీసుకున్నాం కదండి ఆల్రెడీ, ఆ బాగా పండిన టమాటాలో సాల్ట్ వేసి క్రష్ చేసి దాన్ని వేస్తున్నామండి. ఇలా వేయటం వల్ల కూర చాలా టేస్టీగా టేస్టీగా అదేవిధంగా జ్యూసీగా ఉంటుంది. సో దీన్ని అసలు స్కిప్ చేయమాకండి. అందుకే మనం సాల్ట్ కూడా మళ్ళీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ టమాటాలు వేసాం కాబట్టి. సో టమాటా వేసి కలిపిన తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసామండి. కొత్తిమీర వేసిన తర్వాత దీంట్లో one and half table spoon కారం వేస్తున్నామండి. కారం వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, కూర చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా తినాలనిపిస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకున్నామండి. విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు కూర ఉడికించుకున్నామండి సిమ్లోనే. అంతే అండి, ఒక విజిల్ వచ్చేసింది, మూత తీసేసాం. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వేడి వేడి దొండకాయ టమాటో కర్రీ, ఎంతో రుచికరమైన దొండకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye friends, take care.